నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు. మన ఈ మరుగు మందు ఈ మరుగు మందు అనేది కేవలం కోరుకున్న వ్యక్తిని మన వశపరుచుకునే మందు అండి. ఇది మందు ఎలా పెట్టాలంటే చెప్పులకు, బట్టలకు, వంటికి, తలకు రోజు రాసుకునే కొబ్బరి నూనెలో పెట్టవచ్చు. భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన తర్వాత ఇడిపోయి బాధపడిన వాళ్ళు కూడా పెట్టి మీ వశపరుచుకోవచ్చు. అత్త కోడల సమస్యలు వస్తూ ఉంటాయి, ఇంట్లో పిల్లగాళ్ళ సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళు మన వెనుక చెప్పిన మాట చెయ్యకుండా ఉంటే మీరు ఒక్కసారి ఈ మరుగుమందు పెట్టి చూడండి. కేవలం వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరుగుతూ ఉంటారు. మరి మీకు ఈ మందు సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా లేదనేది మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందుని పొందవచ్చు.